ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీస్ ఎంప్లాయిస్ ఫెడరేషన్ చైర్మన్, ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ఆంధ్రప్రదేశ్ టార్గెట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు, సినీ నిర్మాత, SSLS creations chairman doctor Kancharla Achyutarao సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సంక్రాంతి సందర్భంగా శుభాలతో కూడిన భవిష్యత్తును అందించాలని ఆకాంక్షించారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆదివారం సాయంత్రం ఎంవీపీలోని తన నివాసంలో, ఆరిలోవలోని ఉపకార్ సంస్థ కార్యాలయంలో ఉపకార్ ట్రస్ట్ సభ్యులకు, జర్నలిస్టులకు, కళాకారులతో పాటు పలువురికి నూతన వస్త్రాలు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అచ్యుతరావు మాట్లాడుతూ 8 సినిమాలు చేసేటంత ధైర్యాన్ని, ప్రేమాభిమానాలని ఇచ్చిన ప్రతి ఒక్కరికి సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. 2000 సంవత్సరం నుంచి నేటి వరకు ఎటువంటి గ్యాప్ లేకుండా నిర్విరామంగా ఏ రంగంలోనైనా సేవ చేయగలిగినంత అభిమానాన్ని, ఆ శక్తిని, యుక్తిని ఇచ్చిన మీడియాకు కృతజ్ఞతలు తెలిపారు. జర్నలిస్టులకు, కళాకారులకు అండగా ఉంటానని పేర్కొన్నారు. హీరో ఉపేంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో అచ్యుతరావు కుటుంబం సభ్యులు, ఉపకార్ ట్రస్ట్ మేనేజర్ సుధీర్, SSLS creations manager నాగు, ట్రస్ట్ సభ్యులు అరుణ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సంవత్సరం 2025 అంటే అందరికీ మంచి యోగకాలమైన సంవత్సరం ఇది. లాస్ట్ ఇయర్ అధిక మాసం వచ్చింది. ఈ సంవత్సరం పెర్ఫెక్షన్తో కూడిన సంవత్సరం ఇది. ఈ సంవత్సరం వ్యాపార రంగం కానీ, వ్యవసాయం కానీ, అలాగే ఉద్యోగస్తులకు కానీ అందరికీ ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఎందుకంటే 2025 అంటే అది టోటల్ మనం తీసుకుంటే 9 వస్తుంది. అలాగే మరి నాకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే నా లక్కీ నెంబర్ కూడా 9 కాబట్టి ఈ సంవత్సరం మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కానీ, అలాగే మా యొక్క ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ కానీ, అలాగే మా SSLS real estates and construction private limited సంస్థ కానీ అది అభివృద్ధి చెంది మరి ఈ సంవత్సరం మరిన్ని వెంచర్స్ మేము మంచి వెంచర్స్ టేకప్ చేయబోతున్నాము. మరి అలాంటి ఈ 2025 సంవత్సరానికి మేము స్వాగతం పలుకుతూ మరి ఈ రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశ ప్రజలకి అందరికి కూడా మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా యొక్క స్టాఫ్తో మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఇదే కాకుండా మరి మా పుట్టినూరు ఏదైతే ఉందో ఆ మా పుట్టినూరులో కూడా ఎవ్రీ ఇయర్ చాలా ఘనంగా ఈ సంక్రాంతి ఉత్సవాలు అనేది జరుపుకోవడం ఒక ఆనవాయితీ. మరి ఈ కార్యక్రమం అయిన తర్వాత అక్కడ కూడా మేము ఆ కార్యక్రమం అనేది చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇవి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా మేము చేసుకుంటాము. మరి ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి, ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతితో మంచి రోజులు రావాలని మనసవాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు రాష్ట్ర తెలుగు ప్రజలకి, అలాగే సినీ కార్మికులకి, ఉపకార్ ట్రస్ట్ ఆదరించే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా విశాఖ వాసులకి నా తరపున కనుమ, భోగి, సంక్రాంతి విషెస్ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.